హలో ఎవరివన్, వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం, అలాగే పూజలో తప్పకుండా పెట్టాల్సిన నైవేద్యం ఈ మోదకాలు. వీటిని వేరువేరు ఆకారాలలో తయారు చేస్తారు. చాలా మంది బియ్యపిండి మిశ్రమంలో స్టఫింగ్ చేసి మోదకాలు చేస్తారు. అయితే నేను ఇక్కడ సింపుల్ ప్రాసెస్లో విత్ ఇన్ టెన్ మినిట్స్లో చేయగలిగే రెండు రకాల హెల్దీ మోదకాలను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ హెల్దీ మోదకాల కోసం ముందుగా ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్ వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పులు, రెండు స్పూన్ల బెల్లం పౌడర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పుల్ని సన్నని మంట మీద వేయించుకుంటే ఇలా మంచి కలర్ రావడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక కప్పు సీడ్లెస్ ఖర్జూర పండుని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో ఒక స్పూన్ నెయ్యిని వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఖర్జూరం పేస్ట్ని ఈ కడాయిలో వేసి రెండు లేదా మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పుల పొడిని ఈ కడాయిలో వేసి ఖర్జూరం పేస్టు, వేరుశనగ పప్పుల పొడి రెండు కలిసేలాగా బాగా కలపాలి. ఇలా రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాత స్టవ్ ఆపేసి ఈ ఖర్జూరం మిశ్రమాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల బాదం పలుకులు, రెండు స్పూన్ల జీడిపప్పు పలుకులు, రెండు స్పూన్ల పిస్తా పలుకులు వేసి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. దీన్ని మోదకాలు చేసే మోల్డ్ అంటారు. ఇది అన్ని స్టీల్ షాపుల్లోనూ మోదకాలు మోల్డ్ అంటే ఇస్తారు. ఇక అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో లాంటి ఆన్లైన్ యాప్స్లో కూడా ఈ మోదకాలు మోల్డ్ అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న ఖర్జూరం మిశ్రమాన్ని ఈ మోదకాల మోల్డ్లో పెట్టి వీడియోలో చూపించిన విధంగా చేస్తే మోదకాలు రెడీ అయిపోతాయి. ఇలాగే ఖర్జూరం మిశ్రమం అంతా మోదకాలు చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కొలత ప్రకారం ఒక కప్పు ఖర్జూరానికి, హాఫ్ కప్పు వేరుశనగ పప్పులకి, ఇంకా డ్రై ఫ్రూట్స్కి మొత్తం నాకు తొమ్మిది మోదకాలు వచ్చాయి. ఇలా హెల్దీ మోదకాలు చేసుకొని ఈ వినాయక చవితిని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు ఇంకొక రకం మోదకాలు ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కడాయిలో రెండు స్పూన్లు నెయ్యి వేసి ఒక కప్పు కొబ్బరి పౌడర్ని వేసి రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ కొబ్బరి పౌడర్ మనకి రెడీమేడ్గా ప్రొవిజన్ షాప్లో దొరుకుతాయి. లేదు అంటే పచ్చి కొబ్బరిని తీసుకొని పైన ఉన్న బ్రౌన్ కలర్ స్కిన్ అంతా తీసేసి మిక్సీ జార్లో వేసి పౌడర్ చేసి తీసుకోవచ్చు. రెండు మూడు నిమిషాలు వేయించిన తర్వాత హాఫ్ కప్ పంచదార, హాఫ్ కప్పు కాంచి చల్లార్చిన పాలు పోసి బాగా దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటున్న మధ్యలోనే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, రెండు స్పూన్ల పిస్తా పలుకులు వేసి బాగా కలుపుకోవాలి. ఇంకా మీకు జీడిపప్పు, బాదం పప్పు పలుకులు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొబ్బరి మిశ్రమం అంతా దగ్గర పడింది కదా, ఇలా వీడియోలో చూపించిన విధంగా కొబ్బరి మిశ్రమం బాల్ షేప్ రావాలి, అప్పుడే కరెక్ట్గా వచ్చిందని అర్థం. ఇప్పుడు ఈ కొబ్బరి మిశ్రమం కొంచెం కొంచెం తీసుకుంటూ మోదక మోల్డ్స్లో పెట్టుకొని ఒత్తుకుంటూ ఉంటే మోదకాల షేపు వచ్చేస్తుంది. ఇప్పుడు నేను తీసుకున్న కొలత ప్రకారం అయితే ఒక కప్పు కొబ్బరి పొడికి హాఫ్ కప్పు పంచదారకి నాకు ఎనిమిది మోదకాలు అయితే వచ్చాయి. ఈ వినాయక చవితికి హెల్దీగా ఈ మోదకాలు ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.